జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం కూడా జనసేన అండ్ తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఇరు పార్టీలు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని గడప గడపకి తీసుకెళ్తా ఉన్నాయి. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ విధంగా నష్టపోయారో ప్రజలందరూ కూడా ఇవాళ ఒక్క ఛాన్స్కి అవకాశం ఇచ్చి మేము ఎంత నష్టపోయామో అని చెప్పి కన్నీటి పరిమితమవుతున్న ఈ సందర్భంలో రేపు జనసేన తెలుగుదేశం అధికారంలో రావడం ఖాయం అని రాష్ట్రం మొత్తం కూడా స్పందనలు తెలుస్తూ ఉంది. ఏ సర్వే చేసినా ఆఖరికి వైసీపీ సర్వేలో కూడా జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమని తెలుస్తూ ఉంది. రాబోయే ఎన్నికల్లో సింగిల్ డిజిట్కే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిమితం అవబోతా ఉంది. ఎందుకంటే ఇంత అవినీతి ప్రభుత్వం ఎప్పుడూ కూడా గతంలో స్వతంత్రం వచ్చినాక ఎప్పుడూ లేదు. 12 లక్షల కోట్ల అప్పుల పాలు చేసి వ్యాపారస్తుల నడ్డిబిరిచి చిరు వ్యాపారులకి తికాణా లేకుండా పేదవాళ్ళు బతకలేనటువంటి పరిస్థితుల్లో ధరలు పెంచి కరెంట్ ఛార్జీలు, ఉప్పులు, పప్పులు, పాలు, పెరుగు, చెత్త పన్నులు, ఇంటి పన్నులు, నీటి పన్నులు సమస్తం పెంచి పేదవాడిని, మధ్యతరగతి వాడిని కోలుకోలేని దెబ్బతీశాడు ఈ అవినీతి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇవాళ ఇక్కడున్న ఎమ్మెల్యేని మొన్న ఇక్కడికి వచ్చాడు ఈ అపార్ట్మెంట్కి. ఇక్కడ చాలామంది అతను తిప్పారు. ఇవాళ అతను టికెట్ లేదు. అంటే ఎంత అగమ్యగోచరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందంటే రోజుకొకటి తీసుకొస్తున్నారు. ఒకటో కృష్ణుడు అయిపోయాడు, ఇప్పుడు రెండో కృష్ణుడు వచ్చాడు. మళ్ళీ ఈ రెండో కృష్ణుడు ఎప్పుడు దాకా ఉంటాడో కూడా తెలియదు. కానీ తెలుగుదేశం ఇక్కడ ఎంతమందిని మార్చినా, ఎంతమందిని ఎన్ని రకాలుగా చేసినా తెలుగుదేశం అద్భుతమైన మెజార్టీతో వైసీపీకి డిపాజిట్ లేకుండా గెలుస్తామని తెలియజేస్తాం.